Hello viewers, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. దాన్ని ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఫస్ట్ అయితే చికెన్ నీట్గా కడిగి పెట్టి మసాలాలు అన్నీ వేసి మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ పెట్టి కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లోనే మన మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ కట్ చేసి అందులో వేసి బాగా ఫ్రై చేయాలండి. నెక్స్ట్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి అందులోనే టమాటో వేసి బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ అందులో కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్, చికెన్ బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ చికెన్ కూడా వేసి బాగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. అందులోనే కొంచెం పచ్చి కొబ్బరి పాలు అయితే పోసుకున్నాను నేను, టేస్ట్ బాగా వస్తుందని. దాంట్లోనే చికెన్ని ఉడకనిచ్చి బాగా నెక్స్ట్ మనము ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను నేను. ఆ రైస్ వేసి బాగా ఫ్రై చేస్తే ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల బాగా పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకొని కుక్కర్ మూత పెట్టానండి. చూడండి ఎంత బాగా యమ్మీ యమ్మీగా వచ్చిందో బిర్యానీ, సూపర్గా వచ్చింది అసలు. చూడండి టేస్టీ బిర్యానీ.